ఇతనే రాజేష్. ప్రేమలో ఉన్నాడు. పొద్దున్నే లేచి బస్ స్టాప్లోనూ రైల్వే స్టేషన్లోనూ వెయిట్ చేయాలి కానీ ఇలా మెడిటేషన్లో ఉన్నాడేంటి అనుకుంటున్నారా? కారణం ఒక అమ్మాయి.
అయినా నేను బుక్స్ చదివేది అవంతికాని పడేయడానికి కాదురా, అర్థం చేసుకోవడానికి.
పేరు Krishna Chaitanya, బీటెక్ డిటైన్. కొడుకు ఫ్యూచర్ లైఫ్ అనుకున్న వీళ్ళ నాన్నకి కాలేజీకి వెళ్తున్నట్టే కటింగ్ ఇచ్చి ఇలా క్లబ్లో కార్డ్స్ ఆడడం వీడి హాబీ, సారీ ఆల్మోస్ట్ ప్రొఫెషన్.
వాడితో ఆడితే కూర్చున్న చోటే ఆస్తులు మొత్తం అమ్మిపిస్తాడు.
సిగరెట్ డబ్బులు లేవయ్యా.
చల్.
జై బాస్మతి.
ఏ కూర్చోవచ్చా?
కూర్చో.
అక్కడ కాదు, నీ మనసులో. అరే బాబు, అదేంద్ర బావా అంత కామెడీ పడిపోయిందా?
కానీ వాడి వల్ల పగిలింది నా మనసు.
మనకు దగ్గరైన వాళ్ళు మన మాట వింటారు, మన మనసుకు దగ్గరైన వాళ్ళు మన మౌనాన్ని కూడా వింటారు.
ఏంట్రా నీ కెపాసిటీ?
నా కెపాసిటీ నీ ఎస్టిమేషన్ కంటే ఎక్కువే ఉంటుంది. నాకు కానీ కాలిందంటే చెప్పింది వింటే మాటలతోనే పోద్ది, వినకుంటే మక్కలరిగదాకా పోద్ది. దోస్తు దోస్తు నా రహా
ప్యార్ ప్యార్ నా రహా.
జిందగీ హమే తేరా ఏతబార్ నా రహా.